పేరెంటాలు పసుపు కుంకుమ పొట్లాలు పంచిపెడుతున్నారు చూడండి, వచ్చిన ఎవ్వరూ ఎక్కడా ఓపెన్ చేయరు వాటిని. ఎవ్వరూ ఎక్కడ పేరెంటాలు రవికల కొట్లు అంటారు కదా, రవికల కొట్లు కూడా ఎవ్వరు కుట్టించుకోరు, కట్టరు. పైగా అవి కొనేటప్పుడే అసలు పెట్టుబడి రవిక అదో దరిద్రం అనమాట. నిజంగా పెట్టదలుచుకుంటే మనం కట్టుకునే పాటి రవికే పెట్టాలి, ఎదుటి ముత్తైదువుకి. పెట్టుబడి చీర వేరే, మన పట్టుబడి చీర వేరే, ఇదే స్వార్థం. మరి నీకు దానం ఏముంది అందులో? నీకు పనికిరానివన్నీ ఇచ్చావు అక్కడ. అందుకే వాళ్ళు కూడా అంతే, అవి మళ్ళీ ఇంకోళ్ళు పెట్టేస్తారు. దాని నిండా పసుపు మరకలు కుంకుమ మరకలు ఉంటాయి, ఎవరు కొట్టుకోరు. ఈ పసుపు కుంకుమ పొట్లాలు కూడా అంతే, ఒకే పొట్లం మొత్తం ఆంధ్ర తెలంగాణ తిరిగేస్తుంది. ఈ మొత్తం వాట్సాప్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు సాధిస్తున్న ఘన విజయం ఇది. దేశమంతా తిరుగుతాయి, ఎవరు ఆచరించారు? మనకి ఆ పంపామనే కీర్తి కావాలి, దాన్ని ఆచరించామనేది అక్కర్లేదు. అందుకే దేశం తగలబడుతుంది. ఆచరణ, ఆచరణ మీద దృష్టి పెట్టండి. ఒక్క మాట ఆచరించినా చాలు, జీవితం బాగుపడుతుంది. దాన్ని నిక్షిప్తం చేయడం, ఎవరికో పంపడం ఇది ముఖ్యం కాదు. ఇది భగవంతుడు తన చుట్టూ పాలసముద్రం ఉన్నా సరే అందులో శ్వేతద్వీపం, అందున వైకుంఠం, ఏడు చుట్టలు చుట్టుకున్న ఆదిశేషుడు, ఆయన తెల్లగానే ఉంటాడు, మహావైభవం. ఎదురుగా పాదాల దగ్గర ఎదురుగా లక్ష్మీదేవి, నారద తుంబురుల సంగీతం, దేవేంద్రాదుల యొక్క స్తోత్రపాఠాలు, గరుత్మంతుడు, ఇంత వైభవం ఉంది. కానీ ఆయన దృష్టి ఎలా ఉంటుందంటే యోగి హృదయానగమ్యం, యోగులు ఎక్కడ తన గురించి చింతన చేస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళిపోతాట, ఇక్కడ ఉండట. ఇదంతా నాకెందుకురా, వీళ్ళంతా గరుత్మంతులు ఆదిశేషులు, వీళ్ళందరికీ నెలసరి జీతాలు ఇచ్చుకోవాలి దండకి, ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా ఇక్కడ కూర్చుంటారు ఊరికి భజన చేసుకుంటూ వీళ్ళు. నాకు అనవసరం, ఎవడు ఎక్కడ కూర్చుని నన్ను మనసులో స్మరిస్తున్నాడో వాడు నాకు ముఖ్యం. అందుకని ఈయన ఇక్కడ ఉంటూనే ఆయన్ని అనుగ్రహిస్తాడు. అందుకని ఈ ఉన్నవాళ్ళని కాదు ఇక్కడ, ఇదంతా ఊరికే స్తోత్రాల బ్యాచ్, ఇది భజన బ్యాచ్. ఇది విష్ణుమూర్తిని భజన చేస్తూ ఉంటుంది అస్తమానం, ఆయనకే విసుగొచ్చేస్తుంది ఈ భజన వినలేక. ఇందులో చెప్పింది ఒక్కటి కూడా ఆచరించినప్పుడు దేనికి భజన? భజనకి ఎప్పుడు భగవంతుడు లొంగడు, దయచేసి అర్థం చేసుకుందురుగాక. భజన అంటే స్తోత్రపాఠం, భజనకి భగవంతుడు లొంగడు. భజనలో నువ్వు దశరథ నందన రామచంద్ర అన్నావు, నువ్వు రామచంద్రుల్లో ఉన్నావా లేదా అది కావాలి. నేను వంద సార్లు అన్నాను, వెయ్యి సార్లు అన్నాను, ఇదంతా నైచంతా కుదిరే పని కాదు. నువ్వు రామచంద్రుల్లో ఉన్నావా లేదా? రామచంద్రుల్లో ఉండడం అంటే పొద్దున్న పట్టాభిషేకం అన్నారు, రాత్రి పిలిచి వనవాసం అన్నారు, రెండు సమానంగా తీసుకున్నాడు. అది రామచంద్రమూర్తి. అలాగే అది రామచంద్రమూర్తి. తాను దైవాంశ అయినప్పటికీ, దశరథుడు మామూలు మనిషి అయినప్పటికీ, నీ పేరేమిటంటే నేను దశరథ రాముణ్ణి, మా నాన్నగారి పేరు దశరథుడు అని చెప్పాడుగా, నేనేదో దేవుణ్ణి అని చెప్పలేదు. తండ్రిని అంత గౌరవించాడు. తండ్రి వ్యామోహపరుడైనా మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నా ఆయన పెళ్ళిళ్ళు అన్నింటినీ గౌరవించి మూడో తల్లి మాట కూడా విలువిచ్చి వనవాసానికి వెళ్ళిపోయాడు. కానీ రామచంద్రమూర్తి నువ్వు నీ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావని తండ్రిని అడగలేదు. అది ఆయన బాధ్యత కాదు, అలా అడగకూడదు. అది రామచంద్ర అంటే. భజనలో పాడుతున్న ప్రతి పాడుతున్న ప్రతి మాటకి, పాడుతున్న ప్రతి పాటకి అర్థం తెలుసుకుని అలా మనం ఉంటున్నావా, అలా మనం ఉంటున్నావా అంటే లోకం, భారతదేశం బాగుపడ్డానికి ఒక ఏడాది చాలండి, ఎక్కువ సమయం అక్కర్లేదు, ఒక ఏడాది చాలండి.
మన ఆసక్తి అంతా ఎక్కడ ఉంటుందంటే ఇంకా బాగా పాడడం, ఇంకా బాగా భజన చేయడం, ఇంకా బాగా చప్పట్లు కొట్టడం, ఇంకా బాగా ఈ సందేశాలు అందరికీ పంపించడం, ఇందు మీదే ఉంటుంది. అవన్నీ ఆచరించడం అనేది ఎవరికీ ఉండదు.